హాయ్, అందరు ఎట్లున్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే, ఏంటబ్బా పెన్ను పేపర్ ప్యాడ్ పట్టుకొని కూర్చున్నదని అనుకుంటున్నారా? ఈరోజు ఒక గెస్ట్ని ఇంటర్వ్యూ చేయబోతున్నా నేను.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
గెస్ట్ని ఇంటర్వ్యూ చేయబోతున్నా నేను. ఆ గెస్ట్ ఎవరంటే మా ఆయన. సరదాగా కొన్ని క్వశ్చన్లు రాసుకున్నాను. ఎయిటీన్ క్వశ్చన్స్ ఉన్నాయి. ఇక మా ఆయనను అడుగుదాం అనుకుంటున్నాను. మా ఆయన ఎలా ఆన్సర్ ఇస్తాడో చూసేద్దాం. ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దాం, సరేనా? ఆ గెస్ట్ ఎవరంటే మా ఆయన. హాయ్.
హాయ్.
ఇప్పుడు నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయబోతున్నాను.
చేయండి ఏం క్వశ్చన్లు.
సరదాగా కొన్ని క్వశ్చన్లు అడుగుతాను.
అదే అయితే పర్లేదు కానీ మళ్ళీ ముంగిసా పాము అయితే బాగుంటుంది.
ఏ అదేం లేదు, కొన్ని క్వశ్చన్లు అడుగుతా, ఆన్సర్ ఇవ్వండి దానికి. ఈరోజు పండగ,
అందరికీ ముందుగా హ్యాపీ శ్రీరామనవమి.
దేవుని సాక్షిగా అన్ని నిజాలే చెప్పాలి,
బలి
సరేనా? స్టార్ట్ చేద్దామా ఇంటర్వ్యూ?
చెయ్యండి,
ఎలా అడగాలి క్వశ్చన్?
మీ ఇష్టం, తోచింది మీకు తోచింది అడగండి.
మీ లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
మ్యారేజ్ చేసుకుని లవ్ చేసుకున్నాంలే, మ్యారేజ్ చేసుకుని లవ్ చేసుకున్నాంలే.
ఎప్పుడు కలిశారు ఫస్ట్?
ఎప్పుడు కలిసామో గుర్తులేదు కానీ టూ థౌజండ్ నైన్టీన్లో అయితే కలిసాము.
మొదట ఎవరు ప్రపోజ్ చేశారు?
మొదట ప్రపోజ్ ఎవరు చేయలే కానీ మొదట నేను వచ్చింది మీ ఊరికి వచ్చి నేను హాస్టల్లో చూసా. చూసిన తర్వాత ఇంటికి వెళ్ళి డాడీ ఓకే అని చెప్పి చెప్పా. చెప్పిన తర్వాత మళ్ళీ మీ ఇంటి నుంచి కబురు వచ్చి మళ్ళీ ఒకసారి అమ్మాయి చూడాలనుకుంటుంది, ఒకసారి ఇంటికి వస్తే బాగుంటుంది మా మామగారు చెప్తే, మళ్ళీ మీ చెల్లెళ్ళ ఇంటికాడికి బయటకు వచ్చాం కదా. అప్పుడు ఇక నీ ఫీలింగ్స్ ఏందో నాకు తెలియదు.
అంటే నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఫస్ట్ ఎవరు I love you చెప్పారు అంటే నేను నిన్ను ప్రేమిస్తున్నానని ఎవరు మొదట చెప్పారు?
నోటితో చెప్పకపోయినా ఎక్స్ప్రెషన్స్తో చెప్పింది నువ్వే.
అబ్బా, రాంగ్ ఆన్సర్.
అందుకే కిటికీలకేం తొంగి తొంగి చూసిర్రు నన్నే. అందుకే కిటికీలకేం తొంగి తొంగి చూసిర్రు నన్నే.
మీకు మీ భార్య ఎక్కువగా చికాకు కలిగించే అలవాటు ఏంటి? ఎక్కువగా ఏ విషయానికి చికాకు కలిగిస్తుంది?
రోజు చేసేదే కానీ పర్టికులర్గా ఒక విషయం అంటూ ఏం లేదు. చికాకు అయితే కామన్గా వస్తుంటుంది ఆమె.
బ్రష్ కాడ, స్నానం కాడ, పిల్లల కాడ, తిండి కాడ, ఫుడ్ కాడ రోజు ఒక యాభై సార్లు చిరాకు వస్తుంది, నాకు ఒక యాభై సార్లు కోపం వస్తుంది. కానీ ఇక సంసారం కాబట్టి మర్చిపోతుంది.
గొడవ పడ్డ ప్రతిసారి ఎవరు ముందు సారీ చెప్తారు?
గొడవ అయితే కామన్గా ఒక రోజు ఫైవ్ సిక్స్ టెన్ అయిపోతుంది. తప్పు నాది ఉండదు, సారీ కూడా నేను చెప్పాను, ఆమె వచ్చి చెప్తాను.
నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్దాం. భవిష్యత్తులో సంబంధించిన మీ ఉమ్మడి కలలు?
ఫ్యామిలీ బాగుండాలి, అమ్మ నాన్న బాగుండాలి, పిల్లలు బాగుండాలి, మంచిగా వెల్ సెటిల్ అయి ఉండాలి, సంతోషంతో ఉండాలి, ఎలాంటి చికాకులు గొడవలు లేకుండా.
అది జరగని పని. రోజు కామన్ ఇక గొడవ గొడవ మాత్రం ప్రతిరోజు ప్రతిరోజు గొడవే. చిన్న చిన్న విషయానికి గొడవ గొడవలే.
పడేది ఎవరు?
ఫస్ట్ చికాకు చే తెప్పించేది ఎవరు అడగండి మీరే.
అవునవును కరెక్ట్, అవును చూసారు కరెక్ట్. నిమిషాల చేంజ్ అయింది చంద్రముఖి, నిమిషాల చేంజ్ అయింది చంద్రముఖి.
నెక్స్ట్ క్వశ్చన్. మీ మీ ఇన్ని రోజుల ప్రయాణంలో మర్చిపోని సంఘటన ఏమైనా ఉన్నాయా? మర్చిపోని సంఘటన.
మర్చిపోని సంఘటన పెళ్లి తర్వాత,
మీ ప్రయాణం పెళ్ళైన తర్వాత మీ ప్రయాణమే కదా నీది మీ భార్యది.
పెళ్లి ముందు ఒకటేనా? చాలా ఉన్నాయి,
చెప్పు, అవి ఏంటివి చెప్పు.
చెప్పొచ్చా రియల్గా?
చెప్పండి. ఇష్టం లేదంటే అందులో బలవంతం ఏం లేదు.
వద్దులేండి, ఎందుకు కాంట్రవర్సీ,
ఈ క్వశ్చన్ వద్దా?
వద్దులేండి.
సరే, నెక్స్ట్ క్వశ్చన్. మీ భార్య ఒకటేసారి గట్టిగా నవ్వుతే మీరు భయపడతారా, ఆనందిస్తారా?
గట్టిగా
నవ్వినప్పుడు
గట్టిగా గట్టిగా నవ్వుతే భయపడతాం, ఎందుకు భయపడతామండి?
భయపడరా?
భయపడం కదా. మీ క్వశ్చన్ తప్ప అనుకుంటా, మీరు క్వశ్చన్ మళ్ళీ చదవండి.
అంటే హ్యాపీ. మీ భార్య ఒకటేసారి గట్టిగా నవ్వినప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతారు?
మా భార్య గట్టిగా నవ్వినప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతారు?
మీరు
నేనే కదా ఫస్ట్ ఈమెకి ఇది ఈమెకి మన పిచ్చి పట్టిందా అని ఫస్ట్ ఒక ఫీలింగ్ వస్తుంది. తర్వాత ఎందుకు నవ్విందా అని ఆశ్చర్యపడతాము. ఇంకో డౌట్ వస్తే మంచిగా ఉన్నదా లేకుంటే కోపంగా ఉన్నదా అని ఇంకొక డౌట్ వస్తుంది. బట్ ఒక టూ మినిట్స్ తర్వాత నవ్విందనుకో, బాగానే ఉంది.
ఇన్ని డౌట్ ఇన్ని డౌట్స్ వస్తాయా మీకు?
ఒక అమ్మాయి నవ్విందంటే ఇన్ని డౌట్ రాక ఎట్లుంటుంది?
మీ భార్య షాపింగ్కి వెళ్దామంటే మీరు ఊహించే ఖర్చు ఎంత?
టు బి జెన్యున్, మా వైఫ్ ఎక్కువ ఖర్చు పెట్టదండి. నేనే మంచి వస్తువు తీసుకో, పైసలు ఎంతైనా పర్లేదు అని చెప్పేసి నేనే ఫోర్స్ చేస్తా. బట్ ఆడోళ్ళకున్న ఒక నెగటివ్ పాయింట్ ఏంటంటే పోయి చీరలు తీసుకుంటే చీర కింద రేటు విషయం అమ్మా నాకు అస్సలు వద్దు, మంచిగున్నా బాగాలేదంటారు. అదొక్కటి వచ్చింది బాధ. కానీ వంద రూపాయలు కక్కుర్తి పడి అడ్డమైన తీసుకుంటారు.
Wrong answer. నేను ఎక్కువ షాపింగ్ చేయనండి. నిజంగా చెప్పాలంటే నాకు డబ్బులు ఖర్చు ఖర్చు చేసే అలవాటే లేదు.
అది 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 జెన్యున్ పాయింటే.
నెక్స్ట్, మీరు ఎప్పుడైనా ఇంట్లో వంట చేస్తారా? మీ భార్యకి హెల్ప్ చేస్తారా?
వంటల్లో హెల్ప్ చెయ్యను.
వంట కాదు, ఏ పనిలో హెల్ప్ చేయడు. ఒక వంటనే కాదు, నిజంగా ఒక్క పని చేయడు. నాకు సిక్ అయినా సరే నేనే పని చేసుకొని వండి మరీ పెట్టాలి.
ఒక పాయింట్ ఏంటంటే
ఒక బట్టలు పిండే దాంట్లో హెల్ప్ చేస్తాడు, ఎందుకంటే అవి కూడా బొంతలు ఉంటాయి కదా బెడ్షీట్లు, అవి నేను పిండలేను, ఎందుకంటే ఫుల్ బరువు ఉంటాయి. ఆ ఒక్క హెల్ప్ మాత్రమే చేస్తాడు, మిగతా పనంతా నేనే చేస్తాను ఇంట్లో.
ఒకటి ఏంటంటే నాకు వంట వచ్చు, రాదని కాదు, అది నేను తినగలదా, ఆమె తింటే బాగుంటుందా బాగుంటుందా అది నాకు తెలియదు. అందుకే బెటర్ I avoid that.
అసలు నిజంగా చెప్పాలంటే నాకు వంటలన్నీ నేర్పించిందే మా ఆయన. నాకు స్టార్టింగ్ నేను వచ్చినప్పుడు నాకు అసలు వంట చేయడమే రాదు. నిజంగా
చూసిర్రా ఫ్రెండ్స్?
నిజం, నాకు వంట చేయడమే రాదు, మొత్తం మా ఆయననే నేర్పించిండు. ఇక మెల్లమెల్లగా మెల్లమెల్లగా నేనే నేర్చుకున్నా యూట్యూబ్ చూసి.
అవును, కరెక్ట్. అంతా యూట్యూబ్ మీద.
పెళ్లి తర్వాత మీరు ఎలా మారిపోయారు?
పెళ్ళి తర్వాత,
అపరిచితుడునా, శ్రీరామచంద్రుడివా, లేదా ఇంకేమైనా ఉంటాయిగా?
పెళ్ళికి ముందంటే చాలా డేంజరస్ ఫెలో ఉండే. పెళ్లి తర్వాత కొన్ని రెస్పాన్సిబిలిటీస్ వచ్చినాయి కాబట్టి I changed.
పెళ్లి లైఫ్ బాగుందా, బ్యాచిలర్ లైఫ్ బాగుందా?
బ్యాచిలర్ లైఫ్ బాగుంది.
అంటే
అంటే బ్యాచిలర్ ఉన్నప్పుడు మనం ఏం చేసినా ఎక్కడ పోయినా ఏమని ఒక అమ్మ నాన్న తప్ప ఇంకెవ్వరు అడిగారు. పెళ్ళైన తర్వాత పెళ్ళాం వచ్చింది, పిల్లలు వచ్చారు, ఎక్కడ పోవాలన్నా ఎక్కడితో మాట్లాడాలన్నా ఎవరితోటి కలవాలన్నా we need to think it. అరే పోయే ముందు చూసుకోవాలి, మంచిదా కాదా చెడా అన్నీ ఆలోచించి చేయాల్సి వస్తుంది.
మీకు ఇబ్బంది వచ్చినప్పుడు మీరు ఎలా సర్దుకుపోతారు?
మనలో మనమే అన్ని ఇబ్బందులు మనమే దాచుకొని సర్దుకుపోవాలి. ఈవెన్ వైఫ్ కూడా చెప్పొద్దు, ఎందుకంటే హస్బెండ్ బాధపడుతుందని తెలిసి ఇంకా వైఫ్ బాధపడితే రిస్క్. సో
ఇదైతే కామెడీ క్వశ్చన్.
ఫ్యామిలీ డెసిషన్ తీసుకోవడంలో ఇద్దరు ఒకేలా ఆలోచిస్తారా?
అస్సలు కాదు, అస్సలు కాదు. నాకు ఆమెకు అసలు
నేను ఒకటి ఆలోచిస్తే మా ఆయన ఒకటి ఆలోచిస్తాడు. మా ఇద్దరు ఆలోచన అనేది ఒకటి అస్సలే ఉండదు అస్సలు.
అస్సలు కాదు.
నేను ఏదైనా ఆలోచిస్తే మంచిగానే ఆలోచిస్తా.
బాగానే ప్రిపేర్ చేసిన క్వశ్చన్ పేపర్ ఏమో అనుకున్నా.
ఇంకా ఇక పిల్లల గురించి అడుగుతా. ఎంతమంది పిల్లలు?
ఇద్దరు.
పాపనా బాబునా?
Have cute family, one small కూతురు, ఒక dangerous fellow boy,
girl boy అని చెప్తే అయిపోతుంది కదా. స్మాల్ కూతురేంటి, స్మాల్ డాటర్ అని చెప్పొచ్చు కదా.
cutest cutest daughter.
బాబు ఇష్టమా పాప ఇష్టమా?
బాబు పాప అంటే ఇద్దరు రెండు కళ్ళు అంటారు. సో ఒకరిని ఇష్టం ఒకటి ఇష్టం లేదని చెప్పలేరు. సో ఇద్దరు ఇష్టమే.
సరే, నెక్స్ట్ క్వశ్చన్. పిల్లలు చేసే పొరపాట్లను మీరు ఎలా ఎదుర్కొంటారు? ప్రేమతోనా కోపంతోనా?
పిల్లలు పొరపాటే చేస్తారండి, మనమే సర్దుకోవాలి. కోపం వస్తుంది,
అంటే కోపంతో సర్దుకుంటారా, ప్రేమతోని పిలుస్తారా, కోపంగా అరుస్తారా? అలాంటివి ఉంటాయి కదా. మా ఆయన అయితే కొడతాడండి, నేను చెప్తున్నా కదా. ఫస్ట్ అయితే మా ఇంటికి దెబ్బలే పడతాయి, గట్టిగా అరుస్తాడు.
అరవడం ఒక బెదిరింపు, కొట్టడం అది గట్టి కొట్టడం కాదు, ప్రేమతో కొట్టుడు. మరి తనంత కాదులేండి.
కొడితే మళ్ళా వాడు పోయి మంచం మంచం మీద పడుకుంటాడు. ఆ భయానికి ఒక ఫైవ్ మినిట్స్ వరకు వాళ్ళ డాడీ దగ్గర అస్సలు వెళ్ళాడు. ఇది మాత్రం ఖచ్చితంగా నేను చెప్ కావాలంటే ఒక రోజు మీకు వీడియో పెడతా నేను.
లేదు కొట్టనండి, ఆమె ఏదో జోక్ చేస్తుంది ఏదో.
నిజం నిజం, ఇది మాత్రం నిజం.
కొట్టడం అంటే రెండు దెబ్బలు కొడతాం అంతే తప్ప మరీ చచ్చిపోలే కొట్టంలేండి. మరి ఆమె అంత కాదులే, ఆమె బెదిరిస్తే మొత్తం ఇల్లే డ్రర్ అంటది.
నేను భయపెట్టిస్తా,
అవు భయ పెట్టి ఇస్తుంది
భయపెడతా, కానీ కొట్ట. నాకు ఎక్కువగా చికాకు అనిపిస్తే మాత్రమే కొడతా.
అందరినీ.
ఎందుకంటే నేను పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇంట్లోనే ఉండి పిల్లల్ని చూసుకోవడం, ఇక మా ఆయన ఇంటికి వస్తే అది కూడా లేదు, ప్రేమ ఆప్యాయతలు అవి ఏమి ఉండవు. వస్తాడు, టీవీ చూస్తాడు, ఫోన్ చూస్తాడు, అంతే. మరి నా పిల్లం పొద్దున్న నుంచి ఇంట్లోనే ఒకదానే ఉంది, పిల్లలతో కష్టపడుతుంది, కాసేపు పిల్లల్ని ఆడిపిద్దాం అది ఇది అని ఏం లేదు. వస్తాడు, డ్రెస్ చేంజ్ చేస్తాడు, ఫోను, టీవీ, గంతే. యూట్యూబ్ స్టార్ట్ చేయక ముందు ఎట్లుంది మీ వైఫ్, యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఎట్లుంది?
ఓకే, నైస్ క్వశ్చన్, అందరు వినాలి ఇది.
ఎందుకంటే యూట్యూబ్ లేనప్పుడు భర్త ఎట్లున్నాడు, అన్నం తిన్నాడా లేదా, పిల్లలు తిన్నారా లేదా, అవన్నీ గుర్తొస్తాయి. యూట్యూబ్ వచ్చిన తర్వాత ఫస్ట్ వీడియో చేద్దాం, తర్వాత అన్నం పెడతా, ఇది మాత్రం వాస్తవం.
నాకు యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నేను బాగానే ఉన్నా. యూట్యూబ్ తర్వాత తొందర తొందర పని చేయడం, యూట్యూబ్ని వీడియోలు చేయడం, టైంకు వీడియో అప్లోడ్ చేయాలి, పిల్లల్ని చూసుకోవాలి, అదే ఆలోచన ఉండేది. మా ఆయన రాంగ్ చెప్తుండ్రా ఆన్సర్. ఎప్పుడైనా వీడియో చేసిండేమో అడగండి, మీరే అడగండి. ఫుల్ బతిమాల వీడియో కోసం, చెయ్యి please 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 please, interest లేదు ఇంట్రెస్ట్ లేదు ఇంట్రెస్ట్ లేదు. అసలు మీకు ఒకటి చెప్పాలంటే వీడియో స్టార్ట్ చేసే ముందు ఏదో ఒక గొడవ అవుతుంది. వీడియో చేద్దామని ఇక ఇద్దరం అనుకుంటాం.
ప్రతిసారి ఆమెకు కెమెరా నచ్చదు, నా టేకింగ్ నచ్చదు, ఏం నచ్చదు, నాకు ఇంట్రెస్ట్ ఉండదు. ఏం చేద్దాం?
ఫస్ట్ వీడియో అనుకుంటాం స్టార్ట్ చేద్దామని, ఇక స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేయగానే మా ఆయన వీడియో చేస్తాడు, నాకేమో నచ్చదు. మా ఆయన అంటాడు నువ్వు డైరెక్టర్ అయిపోతే ఇక అందరు సచ్చినట్టే అది ఇదని ఇక మాట్లాడతాడు.
వాడు సర్వనాశనం
ఇక ఆ వీడియో అక్కడికే ఆగిపోతుంది. ఇక ఇద్దరికి కోపం వస్తుంది.
అది కాదు ఇక అది
ఇక అన్నీ ఇద్దరం అనుకుంటాం, తిట్టుకుంటాం, ఈ వీడియో బాగాలేదు, అది లేదు ఇది లేదు అని కోప్పడతాం. ఎవరిది వాళ్ళని ఇక దారి చూసుకుంటాం.
మళ్ళీ గంట తర్వాతనే
తర్వాత ఒక గంట అయినా హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ వీడియో టైం అవుతుంది, అప్లోడ్ చేద్దాం రా, వీడియో చేద్దాం రా అని నేనే వెళ్ళి బతిమాలాడి, ఫస్ట్ కోప్పడేది నేనే, మళ్ళీ బతిమాలేది కూడా నేనే.
తప్పు చేసింది ఆమెనే కాబట్టి ఆమెనే బతలాడాలి.
అంతే అయిపోయింది ఇక, అయిపోయింది.
అయిపోయిందని క్వశ్చన్స్. ఓకే, నెక్స్ట్ మనం క్వశ్చన్ ప్రిపేర్ క్వశ్చన్ ప్రిపేర్ చేద్దాం. మీ యూట్యూబర్కి ఉంటాయి ప్రిపరేషన్ రెడీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం, సరేనా? బాయ్. సపోర్ట్ చేయండి.
బాయ్. ఏదో ఒకటి చేయండి.
ఈ ఇంటర్వ్యూ కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.